Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము దేవునిని బట్టి ధైర్యము తెచ్చుకొనుట. మొదటి సమూయేలు ముప్పైవ అధ్యాయము ఆరవ వచనము. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. దావీదుతో ఉన్న తన పరివారము తమ భార్యలను, బిడ్డలను, ఆస్తులను కోల్పోయిన బాధలో వారిక తమకు దక్కరని, వారిని జీవితంలో చూడలేమని దుఃఖముతో ప్రాణము విసికినందున దావీదును చంపుటకు ప్రయత్నించినప్పుడు దావీదు మాత్రము తన విశ్వాసమును ధైర్యమును కోల్పోక తాము కోల్పోయిన వాటిని దేవుడు మరలా ఇచ్చుటకు సమర్థుడని తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను. ఈ రోజు మనము కూడా దేవునిని బట్టి ధైర్యము తెచ్చుకుందుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, జీవితంలో సమస్తమును కోల్పోయి దుఃఖంలో అధైర్యంతో నిండి ఉన్న ప్రజలను ధైర్యపరచి బలపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.